నేనైతే పంపు అయితే లేవడుతున్నా ఫ్రెండ్స్. పట్టుకో మంచిగా.
పంపు నువ్వు లేపుతావు కానీ కొడతావు.
కొట్టాలా? నువ్వు అలసిపోయినాక నేను కొడతలే.
అలసిపోయాను.
ఒక 2 పంపులైనా సహాయం చేస్తావు బాబా, ఎందుకు ఏడుస్తావు?
రెండు కాదు, 10-15 పంపులు సాయం చేస్తే చేసిన.
10-15 పంపులు నేనే కొట్టినాక నువ్వేం చేస్తావు మరి? ఉండి
రెండు రెండు సార్లు పట్టుకుపోనా?
రెండు రెండు సార్లు తిప్పు. వచ్చిందా?
వచ్చిందే మెల్లమెల్లగా.
మెల్లమెల్లగా వచ్చిందా?
ఆ మందు బాటిల్ మూత తీయనికి వస్తుంది కానీ ఈ మందు బాటిల్ మూత నాకు తీయనికి రాదు.
ఆహా,
ఆహా,
అదెంత పోయాలి?
అంతే సేమ్ రెండు అంతే.
రెండు అంతేనా?
కాలే నీకు వీడియో ఇంకా
ఈడు అవుతుంది కానీ అది పోయలే.
అది వస్తా ఆగు. ఎందుకు వస్తావే నువ్వు వర్రి నేను వర్రి.
నేను ఒరుతున్నట్టు అనిపిస్తుందా నీకు? నా మాటలే అంత. నీ లెక్క లోపల లోపల మాట్లాడుకోవడం నాకు రాదు. ఏదైనా నేను సౌండ్ బాక్స్ నాది.
అంటే ఒక చిన్న బాటిల్ ఉంటే మంచిగా ఉండు.
ఏం చేస్తావు?
అయిపోయింది.
బాటిల్తోనా? వాటితో పోయి రాదు.
వీటితో వస్తారా? ఎవలే నీకు చెప్పింది? ఎవలే నీకు చదువు చెప్పింది? ఏ సారే నీకు చదువు చెప్పింది? చెప్పు. ఏం చల్ల కూల్గా అయింది ఇది.
ఓ ఓ ఓ అట్లా పోతావు బావా, అది ఎట్లా అని తెలుస్తుంది నీకు? ఓ ఓ ఓ చాలు. ఈ షెల్కకు 10 పంపులు అవుతాయా?
10 పంపులు కావాలి.
10 పంపులు కావాలంటే మొత్తం మొత్తం అదే పోతాను మరి ఒక్క పంపుకే. ఇక మిగతా పంపులకి ఏం సరిపోతుంది
అది 15 పంపులకు వచ్చింది. అది
మరి? ఇంటికాడ చేనుకునేదిగా
అదే 15 పంపులు.
అక్కడ ఐదా?
కర్రగలేదు నల్లగలేదు ఏంది ఇది?
అది మొత్తం ఉత్తి వాటర్ లెక్కనే ఉందా? ఓ దేవుడా, కట్టబెట్టి కలుపు ఒకసారి.
కలిపింది అది. కానీ వాడు అట్లా చెప్పింది ఏంది?
ఏమన్నది? కర్రెగా అవుతుంది అన్నాడా?
కర్రే కాదు కానీ ఇది 40 అది 40 పెట్టి కొట్టాను కదా.
పని చేస్తుంది, సూపర్ చేస్తుంది అన్నాడు. గిండి కాదు కదా.
సూపర్ చేస్తుంది అన్నాడా?
అవు
మరి సూపర్ పని చేయకపోతే నేను మళ్ళీ వస్తా, మరి నా డబ్బులు నాకు ఇస్తావా అని చెప్పినావా?
చెప్పిన
అదే మరి ఆ మాట ముందే ఉండాలి.
ముందున్నది ఇంకున్నది రెండు ఉన్నాయి.
ఊక ఇక ఇక నేనైతే ఆగు పోస్తున్నావు.
సరే లేపు.
ఏంటిది బావా?
కోతులు కోతులు వచ్చినాయి, కోతులు.
కోతులు వచ్చినాయా? నువ్వు ఎప్పుడు మందు కొట్టి ఎప్పుడు కాయలు మంచిగా కాస్తాయిరా దేవుడా, దబ్బున కొట్టు మందు అని చెప్పడానికి కోతులు వచ్చినాయి.
అదే అదే చెప్పినాయి, ఇప్పుడే చెప్పినాయి.
చెప్పినాయా? వాటికి తినడానికి లేవట, అందుకనే.
చెప్పినాయి కానీ నువ్వు పోయి ఆడ పోయి కోతులు కట్టు.
నేనెందుకు కొడతా, ఇంకా అవి తినడానికి వచ్చినాయటగా.
నేను నీకు తినడానికి వచ్చినాయి.
ఆహా, కాయలు తినడానికి వచ్చినాయటగా నువ్వు చెప్తున్నావుగా, నీకు చెప్పినాయటగా. ఇంకా నేనేం పోయి అక్కడ ఏం చేయాలి?
పాగాలి ఎట్లా పడతావే నువ్వు మొత్తం వంకర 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 వంకర.
నీ వంకర ఏం పట్టలే, నువ్వే వంకర చూపులు చూసినావు. వర్షం గిట్లా వస్తే మందు మొత్తం పోతుందా?
ఎటు పోతుంది? ఎటు పోదు, మన దగ్గరనే ఉంటుంది.
పోదా? మన దగ్గర కాదు, ఈ చెట్ల మీద ఇప్పుడే వర్షం వస్తే మందు అంత చెట్లకు పని చేస్తా పని చేయదా అని.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కదా, ఆగు నేను లేపుతా.
లేపో
పడాలే
పెట్టాలి
పట్టాలే.
అది. ఎండ ఏం కొడుతుంది రా నాయన,
ఎండ అయితే ఫుల్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. ఈ ఎండకు అయితే మళ్ళీ వర్షం వస్తుందేమో అనుకుంటున్నా, కానీ ఇవాళ అయితే రావద్దు, ఎందుకంటే మేము మందు కొడుతున్నాం. మళ్ళీ మందు అంత డబ్బులు పెట్టి తెచ్చిన మందు అయితే మళ్ళీ వేస్ట్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం, నాకు నేను తట్టుకోలేను.
వేస్ట్ అయిపోతుంది.
ఊకే ఇక రందుల పాలు అయిపోతా నేనైతే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అయితే ఇప్పుడైతే ఇక మందు కొడుతున్నాం మా బావ. ఏమైంది బావా అంత స్లోగా పోతున్నావు? కారుతుందా పంపు? నువ్వు బాగా నింపినావు, నిండుగా పోయొద్దు పంపుల వాటర్. నేను పోయకపోతే మా బావకు వాటర్ పోసుకోవడమే రాలే. అగో మొత్తం పంపు అయితే నింపుకుండి పోయిండు నిండుగా. ఇక కారుతుందని మెల్లగా చెప్తాండు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటిదంటే, మా బావ అయితే పత్తి చేనుకి అయితే మందు తీసుకురావడానికి పోయిండు. సో ఏమేం మందు తీసుకొచ్చిండో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బావా
ఏమైంది?
వచ్చినావా?
వచ్చినా కానీ
ఏమేం మందు తీసుకొచ్చినావు, ఏం తీసుకొచ్చినావు, ఏంటిది?
ఒకటి ఐబి, ఒకటి ఓసి,
ఇంకా
ఒక ఐబి మందు తెచ్చిన, ఓసి తెచ్చిన, ఎంసి డేటు, ఇంకా అది రాయల్ ఛాలెంజ్ అది తెచ్చిన.
ఇంకేం మందు తెచ్చినావు?
నీకోసమేమో ఇగో అరటి పండ్లు తెచ్చిన.
ఓ అవన్నీ చెప్పిన మందులు నా కోసం కదా?
ఆ మందులు నువ్వు తాగుతావా? తాగితే నువ్వు పోతావు.
నేను పోతే
పోతే ఏమున్నది ఇంకా?
ఏం లేదు, హాయిగా కూర్చొని తింటావు. ఇంకేంది, అందరు వచ్చి చికెన్లు మటన్లు అందరు పెడతారు అంతే కదా.
చికెన్ మటన్లు పెడతారు. ఎవరు పెడతారు చికెన్ మటన్? నువ్వు మంచిగా పట్టు ఫోను.
మంచినే పట్టిన.
మందు చూపెట్టాలనా?
చూపెట్టాలి, పక్కా చూపెట్టాలి.
పక్కా.
ఆ మందు ఎలా పనిచేస్తుందో కూడా అది కూడా వీడియో పెట్టాలి.
ఇగో ప్లస్ ప్లస్ మంచిగా పట్టే ఫోను. ఇటు నుంచి పట్టు. ఇది ప్లస్.
ప్లస్ ఆ మందు దేనికి పనిచేస్తుంది బావా?
ఇది గివ్ లైఫ్ అట కంపెనీ. ఇది గ్రోతింగ్కి ఎక్కువ అంటే పెరుగుదలకు పనిచేస్తుంది. ఇంకొకటి ఏదో ఇచ్చిండు మళ్ళీ సూపర్ ట్యాకిల్ అని. సూపర్ ట్యాకిల్, ఇది సూపర్ ట్యాకిల్ అనేది ఇదేమో దోమలకు, తెల్లదోమ, పచ్చదోమ, నల్లదోమ, ఎర్రదోమ,
ఇంకా
ఈ దోమలకు పనిచేస్తుంది. ఈ పత్తి చేనుకే దోమలకు పనిచేస్తుంది కానీ ఇంట్లో దోమలకు కాదు పనిచేసేది.
దోమ
మళ్ళీ ఇంట్లో చల్లేవు పుసుకున, మళ్ళీ ఇంట్లో చల్లితే లేనిపోయినారటం అవుతుంది.
ఇంట్లో చాలా. ఆహా సరే కానీ
మళ్ళా పోతే ఇంకా చూపెడదు, ఇంకొకటి ఉన్నది ప్యాకెట్. రారా అదే ఇది వత్తలేదు బయటికి.
నువ్వు అసలు కవరే మూడే ఇప్పలేదు, అది ఎట్లా వస్తుంది?
మూడు ఇప్పుడు నాకు అలవాట్లేదు కానీ ఎరిస్ అగ్రో లిమిటెడ్ వారిది ఇది NPK 2020 2020 fertiliser అన్నట్టు. ఇది వాటర్ సాల్యుబుల్ అంటే వాటర్లో నానబెట్టి కొట్టాలన్నమాట. ఏమైనా జింకు లోపం కానీ ఏమైనా ఉన్నా, చెట్ల ఆకులు ఖరాబ్ ఉన్నా, అంటే ఆకులు తెల్లగా ఎర్రగా మారుతుంది కదా, దానికోసమే ఇది బాగా పనిచేస్తుంది అన్నట్టు.
మారుతున్నాయి.
అందుకోసం ఇది
ఈ ఆకులకేనా?
దీంట్లో పొటాషియం అన్నీ ఉంటాయి.
ఇగో ఈ ఆకులకైతే పని చేస్తుందట ఫ్రెండ్స్.
దీంట్లో పొటాష్ గిటాష్ అంతా ఉంటుంది అన్నమాట.
అది ఓకే కానీ ఇప్పుడు అన్ని మంచిగానే పనిచేస్తాయా మందులు?
మందులు పనిచేస్తాయి. ఇది ఇప్పుడు మళ్ళీ వాన వచ్చేటట్టు ఉన్నది, మనము ఇక స్టార్ట్ చేద్దాం. ఏమంటావు?
మనం ఏదైనా పని చేసినప్పుడే వర్షం వస్తుంది బావా.
ఈ చెట్టు ఎందుకో చెప్తున్నాయి మరి.
ఇగో కొన్ని చెట్లు అయితే ఇగో వర్షానికి మొత్తం నీళ్ళు ఇంకడం వల్ల చనిపోతున్నాయి బావా అవి.
ఇగో వానకే కదా ఇది.
ఇగో ఏర్లు అయితే మొత్తం కుళ్ళిపోయినాయి, మొత్తం బ్లాక్గా అయిపోయినాయి, నల్లగా.
ఏర్లు కుళ్ళిపోయినాయి. అది 3000 అయినాయి ఆ మందులకి. అవు 3000 అంటే
3000 అయితే అయినాయి కానీ మళ్ళా మందు అయితే పని చేయాలి.
పని చేయాలి, మందు అయితే పని చేయాలి.
మందు కనుక పని చేయకపోతే నీకు ఉంటుంది ఇక విమానం మూత మోగాలి.
నీకుంటుంది ఇక.
నువ్వు మళ్ళా షాప్ ఆయన దగ్గర పోయి ఏం మాట్లాడతావో ఏం చేస్తావో నాకైతే తెలియదు.
విమానం నేను చేసుడు ఏమున్నదే, అంతా నువ్వు చేసుడే.
మేమైతే పొద్దున వచ్చినప్పుడు అయితే ఇక పంపులు బిందెలు అన్నీ తీసుకొని అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
వాటర్ తాగుతున్నావు.
ఎప్పుడైతే మందు కొట్టాలి, వాటర్ తాగుతున్నాడు బావ అయితే. ఇంకేం తీసుకురాలేదు బావ నా కోసం,
ఇంకేం తీసుకురావాలి?
ఎండ కొడుతుంది.
ఎండ కొడితే బీర్లు తాగుతావు ఏంది చల్లటి?
ఏ నేను ఎక్కడ తాగుతా బీరు, నేను బీరు తాగితే ఇట్లా ఉంటానా, నేను బీరు తాగితే ఇట్లా ఉంటానా?
మరి
సో ఇవాళ అయితే ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్ మాకెళ్ళి అయితే.
అందుకని ఎండలో మందు ఆ బిందె తీసుకురావు, ఆ బిందె తీసుకురా.
సో మళ్ళీ ఈ ఎండకు పదన్, ఈ ఎండకు అయితే పదన్ మొత్తం ఎండిపోతుంది, పదన్ లేకుండా అయిపోతుంది. ఇక పదన్ ఉన్నప్పుడే మందు కొట్టాలని అయితే ఇగో మందు అయితే తీసుకొచ్చినాం ఇవాళ. సో మందు అయితే కొట్టాలి. మా బావ పని మొత్తం సగం సగం చేస్తాడు. ఒక పంపే తీసుకొని పోయిండు, ఈ బిందెలకు అయితే తీసుకొని పోనే పోలే. ఇంకా నువ్వు తీసుకురావా అంటాండు నాకు.
నీకు అనుకుంటే ఎవరికంట ఇంకా?
నువ్వు తీసుకొచ్చినప్పుడు తీసుకురావాలిగా.
నా నాలుగు చేతులు ఉన్నాయా, ఐదు చేతులు ఉన్నాయా?
నాయం 10 చేతులు ఉన్నాయా?
గమ్మత్తు మాట్లాడతావే నువ్వు.
ఇగో మా నీళ్ళకుంట అయితే చూడండి ఫ్రెండ్స్,
బాయ్
మా పెద్ద బాయ్ ఇది బాయ్.
పెద్ద బాయ్ పెద్ద. ఎట్లా కలపాలి ఏంది కథ? ఒక కట్టె పుల్ల తేకపోతే.
కలుపు తీసుకొస్తా.